చేసుకొని ఒక పూట తిని ఇంకో పూట తినక పైసా పైసా కూడబెట్టుకొని గుంటనో 2 గుంటలో ఎకరమో 2 ఎకరాలో సంపాదించుకొని ఆ భూమి పైననే వాళ్ళ జీవన విధానాన్ని కొనసాగిస్తున్నటువంటి ఆ కుటుంబాల భూములను గుంజుకుంటామని అన్నప్పుడు అక్కడ ఆ భూముల పైననే ఆధారపడి బతుకుతున్నటువంటి అక్కడున్నటువంటి ప్రజలు మా భూములే మా జీవనం, మా భూములపైనే మా కుటుంబాలని మేము పోషించుకుంటున్నాం, మేము కాయ కష్టం చేసి సంపాదించుకున్నటువంటి మా భూముల్ని మేము ఇయ్యము, మా ఇల్లులను మేము పోనీయము, మేము కష్టపడి సంపాదించుకొని కట్టుకున్నాం అని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉంటే, వాళ్ళని అడుగుతున్నప్పుడు వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళని ఒప్పించి మీ వాళ్ళకు పోతున్నటువంటి వాటికి రెండింతలు ఇస్తాం, మూడింతలు ఇస్తాం అని వాళ్ళని కన్విన్స్ చేసి కాళ్ళ ఎల్లబడి ఒప్పించే ప్రయత్నం చేయకుండా, అరే మీరు మేము గుంజుకుంటాం, మేము తీసుకుంటాం, మీరు మమ్మల్ని అడిగేటోళ్ళ, మీరు మమ్మల్ని ప్రశ్నించేటోళ్ళ, అరే మీ భూములైతే కావచ్చు కానీ మాకు ఇప్పుడు మాకు కావాలి, మా ఫార్మా కంపెనీ మా కుటుంబ సభ్యుల కోసం మేము కడుతున్నాం, ఆ భూములు మేము గుంజుకుంటాం, మీరు నోరు విప్పొద్దు, మీరు మాట్లాడొద్దు, మేము చెప్పింది చేయాలి, మేము చేసిందే చూడాలి అన్నటువంటి పద్ధతిలో ఇవాళ ఆ ప్రాంత ప్రజల్ని అదిరించి బెదిరించి అరెస్టులు చేసి నానా రకాల హింసలు పెడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. హింసలే కాదు, అక్కడ ఉన్నటువంటి కలెక్టరు ఆ ప్రజల మనోభావాల్ని గుర్తించి అక్కడి ప్రజల్ని మాట్లాడకుండా, ఈ రాష్ట్రం ముఖ్యమంత్రి కూడా ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, మరి ఆ ప్రాంత ప్రజల మనోభావాలు తెలిసినటువంటి వ్యక్తి, అక్కడ అట్టడుగు వర్గాల పేద కుటుంబాలకు చెందినటువంటి ఒక గిరిజన కుటుంబాలు, మరి వాళ్ళను మాట్లాడి ఒప్పించి తీసుకుందామనే ప్రయత్నం కాకుండా ఒక హై డ్రామా, ఒక కలెక్టరు మీటింగ్ పెడతాని పోతాడు, ఆ ఊర్లలో ఉన్నటువంటి ప్రజలకు చెప్పడు, ఊరు బయట ఎక్కడనో మీటింగ్ పెడతాడు, ఎవరికీ సమాచారం ఇయ్యడు, సెక్యూరిటీ ఉండదు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు, అయ్యా మరి నువ్వు ఊరు బయట మీటింగ్ పెడితే కలెక్టర్ గారు మా ప్రజలకు ఎవరికి తెలియకపోతే ఎట్లొస్తారు, మీరు ఊళ్ళో వచ్చి మీటింగ్ పెట్టండి అని అడగడం తప్ప, ఊళ్ళోకి వచ్చినప్పుడు వాళ్ళు ఏమన్నారు, మా భూములు మేము ఇయ్యమయ్యా, మా భూములే మా జీవనాధారం, మా భూములు పోతే మా బతుకులు ఆగమైతాయి, మా కుటుంబాలు బజారున పడతారు, మా పిల్లలకి మేము పోషించుకోలేము అని చెప్పేసి వాళ్ళు అంటే, ఆ అనడమే తప్పట. అడిగితే మా భూములు ఇయ్యము అనంటే, మా ఇల్లులు మేము ఇయ్యము అని అంటే దాడి చేసినామని ఒక కుట్రపూరితమైనటువంటి తప్పుడు మాటలు మాట్లాడి ఇవాళ అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి కార్యకర్తలతోటి లొల్లి పెట్టించి వాళ్ళకు వాళ్ళే తోపులాట చేసుకొని కలెక్టర్ పైన దాడి చేసిరని తప్పుడు ప్రచారం ఏదైతే చేస్తున్నారో కలెక్టరే కదా స్వయంగా చెప్పింది, నా పైన దాడి జరగలేదు, మీరు ఏ రకమైనటువంటి ధర్నాలు చేయకండి అని చెప్పేసి కలెక్టర్ గారే చెప్తుంటే అవి వింటలేరు. కానీ బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ నాయకులు అది కేటీఆర్ గారికే సంబంధం ఉంది చేపించిండని అనడానికి సిగ్గు లేదా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి? అంటే ప్రజలకు సమస్యలు వచ్చినప్పుడు మాట్లాడితే బీఆర్ఎస్, అవును ఎస్ ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రజల పక్షాన నిలబడుతుంది. ప్రజా సమస్యలు ఎక్కడుంటే అక్కడ ఆ ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఎల్లవేళలుగా అండగా ఉంటుంది. ఎందుకు ఆ బాధ్యత బీఆర్ఎస్కే ఉంటుంది. ఎందుకు బీఆర్ఎస్ పార్టీ పుట్టింది తెలంగాణ రాష్ట్రం కోసం. తెలంగాణ రాష్ట్రానికి బీఆర్ఎస్ పార్టీకి అవినాభావ సంబంధం ఉంది, ఒక పేగు బంధం ఉంది బీఆర్ఎస్ పార్టీకి. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఏ మూలల ఎక్కడ ఏ వర్గ ప్రజలకు ఏదైనా చీమ చిటుక్కుమన్నా ఖచ్చితంగా అక్కడ ప్రత్యక్షమవుతుంది. కాబట్టే ఇవాళ లగిచర్ల జరుగుతున్నటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రజలు వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ భూములు కాపాడుకోవడం కోసం, వాళ్ళ ఇల్లులు కాపాడుకోవడం కోసం ఏదైతే కొట్లాడుతున్నారో ఆ కొట్లాడుతున్నటువంటి ప్రజల పక్షాన నిలబడేటువంటి బాధ్యత ప్రధాన ప్రతిపక్ష పార్టీ, అదేవిధంగా ఉద్యమ పార్టీ, తెలంగాణ పట్ల ప్రేమ ఉన్నటువంటి పార్టీ, తెలంగాణలో అట్టడుగు వర్గాల ప్రజల పక్షాన నిలబడి వాళ్ళకు అండగా ఉండి ఒక భరోసానిచ్చేటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఖచ్చితంగా లగిచర్లనే కాదు హైడ్రా ప్రజల పక్షాన ఉంటుంది. ఎక్కడ ఎక్కడ ఏ సమస్య వచ్చినా ఆ సమస్య పరిష్కారం కోసం ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక పరిపాలన, ప్రజలను నవవంచన చేసే పరిపాలన ఏదైతే చేస్తుందో ఆ ప్రజా వ్యతిరేక పరిపాలనను ఎప్పటికప్పుడు ఖచ్చితంగా ఈ బీఆర్ఎస్ పార్టీ ఎండగడుతుంది, ఖచ్చితంగా నిలదీస్తుంది. కాబట్టే ఈ ఒక నయవంచక పరిపాలన చేస్తున్నటువంటి ఈ రేవంత్ రెడ్డికి తెలంగాణ పట్ల ప్రేమ ఉంటుందా అండి? ఏనాడన్నా తెలంగాణ పదం ఉచ్చరించిండా? తెలంగాణ అనే పదం ఇన్నేళ్ల కాలంలో, ఈ 11 నెలల కాలంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలంగాణ అనే, జై తెలంగాణ అనేటువంటి పదం వాడిండా? ఎప్పుడన్నా నినదించిండా? మరి ఆయనకి ఎందుకుంటుందా ప్రేమ? ఆయనను ఆనాడు సమైక్య పాలన